జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. నేను నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ ARO Secunderabad ద్వారా ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది మన తెలంగాణలో గచ్చిబౌలి స్టేడియం నందు నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీకి మనకి పార్టిసిపేట్ చేస్తున్నటువంటి యువకులందరికీ మా ఇన్స్టిట్యూట్ తరఫున ముందస్తు హార్దిక శుభాకాంక్షలు. ర్యాలీకి పోయే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ప్రాపర్గా తీసుకెళ్ళి అక్కడ వారికి సబ్మిట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆర్మీ ఎక్కడ కూడా మనకి వాళ్ళు కాంప్రమైజ్ కారు కాబట్టి అక్కడ పోయి ఇబ్బంది పడే కన్నా ఇప్పుడే మనం అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా తీసుకెళ్లాలని మా సూచన. అలాగే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి పోయే యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మంచి స్పిరిట్ తోటి పార్టిసిపేట్ చేసి వాళ్ళు అంతే స్పిరిట్గా రన్నింగ్ కొట్టి దాంట్లో విజయం సాధించాలని మేము ఆకాంక్షిస్తున్నాము. మీరు విజయం సాధించి మీ ఊర్లో ఉన్న యువకులకి ఇన్స్పిరేషన్గా నిలవాలి. అలాగే మీ అమ్మా నాన్నకి మంచి పేరు తీసుకురావాలి. మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలని మా AAZAD DEFENCE ACADEMY తరఫున మేము కోరుకుంటున్నాము. Thank you. జై జై భారత్.